Pregnancy test weak positive రావడానికి మెయిన్ కారణాలు ఏముంటాయి అనే విషయానికి వస్తే, మనం pregnancy weak positive అని ఎప్పుడు అంటాము? మనకి ఒకటి డార్క్ లైన్, ఒకటి లైట్ లైన్ వచ్చినప్పుడు మనం వీక్ పాజిటివ్ అంటాం. ఇలా రావటానికి మెయిన్ కారణాలు ఏంటి అంటే, కొంతమంది pregnancy పాజిటివ్ వస్తుందో లేదో అని యాంగ్జైటీతో డేట్ మిస్ అవ్వకముందే టెస్ట్ చేస్తారంట. సో ప్రాపర్గా హెచ్సిజీ లెవెల్స్ లేక మనం ఎర్లీగా టెస్ట్ చేయటం వల్ల వీక్ పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఒకటి ఉంటుంది. ఇంకొకటి, కొంతమందికి లేట్గా pregnancy ఏర్పడవచ్చు. లైక్ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి లేట్గా pregnancy ఏర్పడవచ్చు. వాళ్ళకి కూడా మనం డేట్ మిస్ అవ్వగానే చేస్తే వీక్ పాజిటివ్ రావచ్చు. ఇంకొకటి ఏంటి, కొంతమందికి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ ఉన్నప్పుడు హెచ్సిజీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి అన్నమాట. సో ectopic pregnancy ఉన్నా కూడా వీక్ పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి, pregnancy నార్మల్గానే గర్భసంచిలో ఏర్పడింది కానీ గ్రోత్ సరిగ్గా లేక కానీ missed abortions కానీ అలాంటిది ఏదన్నా ఉన్నప్పుడు కూడా మనకి weak positive pregnancy test రావచ్చు. సో మీకు weak positive pregnancy test వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేయించుకోండి. స్కాన్లో అంతా నార్మల్గా ఉంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ pregnancy test రిపీట్ చేసుకొని చూడండి. ఓకేనా? Thank you.